హాయ్ ఫ్రెండ్స్, మన భలే కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు స్వప్న సుందరి కథ. ఒకానొకప్పుడు మహేంద్రగిరిని పరిపాలించిన రాజా మహేంద్రవర్మకు ఏడుగురు కుమారులు, ఒక కుమార్తె. ఆమె పేరు స్వప్న సుందరి. రాజు ఏడుగురు కుమారులకు వివాహం చేశాడు గాని కూతురుకు పెళ్లి కాకముందే కన్నుమూశాడు. చెల్లెలంటే ఏడుగురు అన్నలకు ఎంతో ప్రీతి. అయితే వారి భార్యలకు మాత్రం ఆడపడుచు స్వప్న సుందరి అంటే గిట్టేది కాదు. అన్నలు రాజభవనంలో లేనప్పుడు ఆమెను దాసీ కన్నా హీనంగా చూస్తూ హింసించేవారు. ఒకనాడు ఇలా వేధించారంటే మా అన్నలకు చెబుతాను అన్నది స్వప్నసుందరి. అలాగా, వారు వచ్చేదాకా నువ్వు ఇక్కడ ఉంటే కదా మా మీదే ఫిర్యాదు చేస్తావా? ఇప్పుడే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకు ఇక్కడ స్థానం లేదు అంటూ భవనం నుంచి గెంటేశారు. సరే వెళ్ళిపోతాను, అయితే ఒక రాజకుమారుని వివాహమాడి తిరిగి వస్తాను అంటూ బయటకు నడిచింది స్వప్నసుందరి. వెళ్ళు వెళ్ళు, నీ రాక కోసం రాజకుమారులు కాచుకొని ఉన్నారు కదా అంటూ పరిహసించిన వదినలు, కావాలంటే చందనరాజునే వివాహమాడు, అయితే ఇక్కడ మాత్రం తిరిగి రాకు అని హెచ్చరించారు. స్వప్నసుందరి వెళుతుండగా కడగట్టు వదిన పరిగెత్తుకుంటూ వచ్చి ఒక మూటను తెచ్చి ఇస్తూ, ఆగు ఆగు, ఇదిగో నీ దుస్తుల మూట, వీటిని వివాహానికి ధరించవచ్చు, అందులో ఉన్న బియ్యం చంద్రమహారాజుకు విందు భోజనం పెట్టడానికి పనికి వస్తుంది, తీసుకువెళ్ళు అన్నది హేళనగా. ఆ మాటకు వెనక ఉన్న కోడళ్ళందరూ పక్కపకా నవ్వారు. స్వప్నసుందరి చందనరాజును తలుచుకుంటూ ముందుకు నడిచింది. అంతవరకు ఆ పేరెప్పుడూ ఆమె వినలేదు. అయినా ఆయన ఎలాగైనా చూడాలనుకున్నది. ఆమె కొంత దూరం వెళ్ళాక కొందరు స్త్రీలు ఎదురయ్యారు. ఆమె వారిని చందనరాజు ఎక్కడుంటాడు, నేను ఆయన చూడాలి అని అడిగింది. చందనరాజా, ఆయన ఎప్పుడో చనిపోయాడు అన్నది ఒక స్త్రీ. ఆయన రాజుగారా, ఏ రాజ్యానికి రాజు అని అడిగింది స్వప్నసుందరి. దక్షిణాదిన ఉన్న ఏదో ఒక రాజ్యానికి రాజని విన్నాను అంటూ ఆ స్త్రీ గుంపుతో కలిసి వెళ్ళిపోయింది. స్వప్నసుందరి దక్షిణ దిశగా నడవసాగింది. చాలా రోజులు నడిచాక ఒక అడవిని సమీపించింది. అడవిలో నిర్మానుష్యంగా ఉన్న చోట ఒక పెద్ద భవనం కనిపించడంతో ఆశ్చర్యంగా దానిని సమీపించింది. మనుషులు అలికిడీ లేదు. తలుపులు తెరిచి ఉండడంతో ధైర్యాన్ని కూడగట్టుకొని లోపలికి అడుగుపెట్టింది. ముందున్న గదిలో ఒక కుక్క, ఒక పిల్లి కనిపించాయి. ఆమెను చూడగానే కుక్క మెల్లగా మొరిగింది. పిల్లి మ్యావు మ్యావు అన్నది. అవి ఆకలితో ఉన్నాయని గ్రహించిన స్వప్నసుందరి తన వద్ద ఉన్న మూటను విప్పి అందులోని బియ్యం కొంత తీసి వాటి ముందు చల్లింది. అవి ఆ బియ్యాన్ని కొంతసేపు వింతగా చూసి ఆ తర్వాత తృప్తిగా తిన్నాయి. ఆ పిమ్మట కుక్క భవనం లోపలికి వెళ్ళి నోటితో ఒక చిన్న మూటను తెచ్చి స్వప్నసుందరి ముందుంచి, నాకు ఇంకొంచెం బియ్యం ఇచ్చావంటే నువ్వు ఈ కుంకుమ తీసుకోవచ్చు అన్నది మానవ భాషలో. స్వప్నసుందరి ఆశ్చర్యంతో ఆ కుంకుమ ప్రత్యేకత ఏమిటి అని అడిగింది. ఆ కుంకుమను నొసట పెట్టుకున్న స్త్రీ వివాహిత అయితే ఆ భర్త సంపూర్ణ ఆయుష్కుడవుతాడు, పెళ్లి కాని వారైతే కోరిన వరుడు లభిస్తాడు అన్నది. సుందరి మూట విప్పి మరికొంత బియ్యం తీసి కుక్క ముందు చల్లి కుంకుమ తీసుకొని బొట్టు పెట్టుకున్నది. అంతలో పిల్లి కూడా లోపలికి వెళ్ళి ఇంకొక చిన్న మూటను తెచ్చి సుందరి ముందుంచి, ఈ విభూతి తీసుకొని నాకు ఇంకొంచెం బియ్యం పెట్టు అన్నది. దీనివల్ల నాకు ఉపయోగం ఏమిటి అని అడిగింది సుందరి. దీనిని నీ కాళ్ళ మీద రాసుకుంటే నువ్వు మరెవ్వరికి కనిపించవు, నీకందరూ కనిపిస్తారు అన్నది. సుందరి దానికింత బియ్యం ఇచ్చి ఆ విభూతిని తీసి జాగ్రత్తగా దుస్తులో భద్రపరుచుకున్నది. ఆ తర్వాత రెండు జంతువులు చాలా సంతోషించి ఆ భవనం ఒక రాక్షసుడిదని, అటువైపు వచ్చే బాటసారులను చంపి తింటుంటాడని, వాడు తినగా మిగిలిన నరమాంసాన్ని తమకు పెడుతుంటాడని, ఇన్నాళ్లకు బియ్యం తినడం చాలా రుచిగా ఉన్నాయని చెప్పాయి.
వాడు వచ్చేలోగా అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని హెచ్చరించాయి. కృతజ్ఞతతో సుందరి తన వద్ద ఉన్న మొత్తం బియ్యాన్ని వాడికి ఇచ్చి అక్కడి నుంచి హడావిడిగా బయలుదేరింది. ఆమె ఎంతో జాగ్రత్తగా నడుస్తూ ముందుకు వెళ్ళింది. అదృష్టవశాత్తు రాక్షసుడు తారసపడలేదు. పొద్దుపోయేలోగా అరణ్యం దాటి వెళ్లాలనే ఉద్దేశంతో వేగంగా నడవసాగింది. అయినా వెళ్ళలేకపోయింది. సూర్యాస్తమై చీకటి కమ్ముకుంటుండగా దూరంగా మిణుకు మిణుకుమంటూ వెలుతురు కనిపించడంతో ఆశతో అటువైపు నడిచింది. ఆ వెలుతురు ఒక భవనం నుంచి వస్తున్నదని ఆమె గ్రహించింది. అది ఒక రాజభవనం లాగా ఉన్నది. అయినా అందులోనూ మనుషుల ఆచూకీ లేకపోవడం వల్ల ఆమెకు విస్మయం కలిగింది. ఆమె మెల్లగా అందులోకి అడుగుపెట్టింది. భవనం మధ్య విశాల మండపం, అందులో ఒక చెట్టు కింద ఎత్తైన వేదిక కనిపించాయి. ఆ వేదిక మీద ఒక అందమైన యువకుడు వెల్లకిలా పడుకొని ఉండడం చూసి ఆమె తన కళ్ళనే నమ్మలేకపోయింది. అతన్ని కొంతసేపు తదేకంగా చూసింది. అతనిలో ఎలాంటి చలనమూ లేదు. ప్రాణాలతో ఉన్నట్టు లేడు, మరణించినట్టు కనిపించడం లేదు. వేచి చూడాలనుకుని స్వప్నసుందరి ఒక మూలలో కూర్చున్నది. అర్ధరాత్రి సమయంలో ఆ యువకుడిలో చలనం రావడం వెన్నెల వెలుగులో స్పష్టంగా ఆమె కనిపించింది. కొంతసేపటికి కళ్ళు దులుపుకుంటూ అతడు లేచి కూర్చొని, యక్షిణులు ఎక్కడా, యక్షిణులు ఎక్కడా అన్నాడు తనలో తాను గొణుక్కుంటున్నట్టు. ఇక్కడెవరు యక్షిణులు లేరే అన్నది స్వప్నసుందరి అతన్ని సమీపిస్తూ. ఎవరు నువ్వు, ఇక్కడికి ఎలా వచ్చావని అడిగాడు యువకుడు ఆశ్చర్యంగా. నా పేరు స్వప్నసుందరి, మహేంద్రగిరి రాజకుమారిని. తండ్రి గతించడంతో ఏడుగురు వదినలు పెట్టే బాధలు భరించలేక భవనం వదిలి చందనరాజును వెతుక్కుంటూ వెళ్తున్నాను. ఆయన వివాహమాడాలనుకుంటున్నాను అన్నది స్వప్నసుందరి. నేనే చందనరాజును. నేను కూడా ఒక రాకుమారుణ్ణే. పగటిపూట ప్రాణాలు లేకుండా పడి ఉండి అర్ధరాత్రి సమయంలో కొన్ని గడియల సేపు మాత్రమే సజీవుడిగా ఉండే నన్ను నువ్వు ఎలా వివాహమాడగలవో అర్థం కావడం లేదు అన్నాడు యువకుడు. అది సరే రాకుమారా, ఇంతకు ముందు తమరు యక్షిణుల గురించి పలవరించారు కదా, వారెవరు అని అడిగింది స్వప్నసుందరి. అదొక పెద్ద కథ, అదంతా చెప్పాలంటే సమయం చాలదు, క్లుప్తంగా చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. చందనరాజు తండ్రికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఆయన తరచూ వేటకు వెళ్ళేవాడు. అలా ఒకనాడు వేటాడుతూ అడవిలో దారి తప్పి ఒక ఆశ్రమాన్ని చేరుకున్నాడు. ముని రాజుకు ఆశ్రయం ఇచ్చాడు. మరునాడు తెల్లవారగానే బయలుదేరుతున్న రాజుకు ముని ఒక చందన పుష్పహారాన్ని ఇచ్చి, రాజాదిని రాణిగారిని ధరించమని చెప్పు. ఈ హారానికి ప్రాణాన్నిచ్చే శక్తి ఉంది. త్వరలో నీ భార్య గర్భం దాల్చి విగత జీవుడైన శిశువును ప్రసవిస్తుంది. ఈ హారాన్ని శిశువుకు అలంకరించగానే అతడు సజీవుడు కాగలడు. పుష్పహారం బిడ్డ నుంచి దూరం కాకుండా చూసుకోవడం మీ బాధ్యత అని దీవించాడు. రాజు తిరిగి వచ్చి రాణికి పుష్పహారం ఇచ్చి ధరించేలా చేశాడు. త్వరలోనే ఆమె గర్భం దాల్చి నెలలు నిండని శిశువును ప్రసవించింది. శిశువుకు చందన పుష్పహారాన్ని వేయగానే ప్రాణం వచ్చి కేరింతలు కొట్టాడు. రాజదంపతులు పరమానందం చెందారు. బిడ్డకు చందనరాజని నామకరణం చేశారు. బిడ్డ పెరిగి యుక్త వయస్కుడయ్యాడు.
ఆయన ఎప్పుడూ మెడ నుంచి చందనమాలను తీయకుండా జాగ్రత్త పడ్డాడు. ఒకనాటి పున్నమిరేయి అతడి భవన ఉపరితలంపై పడుకొని నిద్రపోవడం చూసిన యక్షిణీ స్త్రీలు దిగి వచ్చి అతని చుట్టూ నాట్యం చేయసాగారు. వారిలో ఒక యక్షిణి అతను వివాహమాడాలనుకున్నది. చందనరాజు అందుకు విముఖత చూపలేదు. గాని వివాహమాడక తమతో యక్షలోకానికి రావాలని ఆ యక్షిణి కోరడంతో అతడు నిరాకరించాడు. దాంతో ఆగ్రహం చెందిన యక్షిణి అతని మెడ నుంచి చందనమాలను లాక్కొని వెళ్ళిపోయింది. మరుక్షణమే చందనరాజు విగత జీవుడే నేలకు ఒరిగాడు. తెల్లవారాక రాకుమారుడి స్థితిని చూసి రాజు దిగ్భ్రాంతి చెందాడు. యువరాజు మెడలో చందనమాల లేకపోవడం గమనించిన రాజు దానినెవరో దొంగిలించారని గ్రహించాడు. దానికోసం రాజభవనమంతా వెతికించాడు. ఫలితం లేకపోయింది. దానిని తెచ్చి అప్పగించిన వారికి గొప్ప బహుమతి ఇస్తానని ప్రకటించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. ఆఖరికి కుమారుడి శరీరాన్ని ఖననమో దహనమో చేయకుండా అలాగే భద్రపరిస్తే చందనమాల దొరికినప్పుడు ప్రాణాలతో లేచి రాగలడని ఆశించాడు. అందువల్ల అరణ్యంలో ఒక అందమైన భవనాన్ని నిర్మించి దాని మధ్య ఒక వేదికను ఏర్పాటు చేసి దానిపై యువరాజు భౌతిక కాయాన్ని ఉంచాడు. వారానికోసారి రాజదంపతులు అడవికి వెళ్ళి కొడుకు కాయాన్ని చూసి వచ్చేవారు. చందనరాజు ఇంతవరకు చెప్పేసరికి తెల్లవారసాగింది. అతడు పడుకొని బిగుసుకుపోయాడు. సుందరి చందనరాజు మళ్లీ ప్రాణాలతో లేచే వరకు, అంటే అర్ధరాత్రి వరకు అక్కడే ఉండాలని నిర్ణయించింది. కొంతసేపటికి రాజదంపతులు అక్కడికి వచ్చి కొడుకు కాయం వద్ద కూర్చొని దీనంగా విలపించి వెళ్లారు. తన కళ్లకు పిల్లి ఇచ్చిన విభూతిని పూసుకోవడం వల్ల స్వప్నసుందరి వారికి కనిపించలేదు. పొద్దుపోయింది. అర్ధరాత్రి సమయంలో చందనరాజు శరీరంలో చలనం కనిపించింది. రాకుమార, యక్షిణీలు ఇక్కడికి ఎప్పుడు రాగలరో చెప్పారంటే వారి నుంచి చందనమాలను సంగ్రహించగలను. ఎదుటి వారికి కనిపించకుండా ఉండగల విద్య నాకు తెలుసు అన్నది సుందరి. చందనరాజు ప్రత్యుత్తరం ఇచ్చేలోగా ఆకాశం నుంచి వింత సంగీతం వినిపించింది. అదిగో యక్షిణీలు వస్తున్నారు. లేత ఎరుపు రంగు రెక్కల యక్షిణి నా హారాన్ని తీసుకువెళ్ళింది అని చెప్పి యువరాజు మౌనంగా ఉండిపోయాడు. యక్షిణీలు వచ్చి వేదిక చుట్టూ నాట్యం చేశారు. లేత ఎరుపు రంగు రెక్కల యక్షిణి యువరాజును సమీపించి చందనమాలతో స్పృశించింది. అతడు లేచి కూర్చున్నాడు. నన్ను వివాహమాడతావా లేదా రాకుమారా అని అడిగింది. యక్షిణి నిరభ్యంతరంగా వివాహమాడతాను, అయితే నువ్వు ఇక్కడే ఉండాలి సరేనా అన్నాడు రాకుమారుడు. అదెలా సాధ్యం, నేను మానవకాంతను కాదు కదా, మా లోకంలో తప్ప మరెక్కడా ఉండలేను అంటూ లేచి యక్షిణి ముందుకు అడుగు వేయబోయి తుళ్ళి కింద పడింది. అంటే అదృశ్యంగా స్వప్నసుందరి ముందుకు ఉరికి యక్షిణీ మెడలో ఉన్న చందనమాలను క్షణంలో లాక్కున్నది. యక్షిణి శరీర స్పర్శతో సుందరిలోని అదృశ్య శక్తి మాయమై చందనమాల చేతబట్టుకొని నిజరూపంతో కనిపించింది. మానవకాంత మనల్ని చూసేసింది అంటూ లేత ఎరుపు రంగు రెక్కల యక్షిని కిచుకిచుమని అరవడంతో ఆమెతో సహా యక్షిణి స్త్రీలందరూ త్రుటిలో మాయమైపోయారు. సుందరి వేదిక వద్దకు వెళ్ళి రాకుమారుడి మెడలో చందనమాల వేసింది. రాకుమారుడు మందహాసం చేస్తూ లేచి నిలబడి స్వప్నసుందరి చేయి పట్టుకొని, నాకు ప్రాణం ప్రసాదించిన ప్రియతమా, నా తల్లిదండ్రుల వద్దకు వెళదాం రా అన్నాడు. ఇద్దరూ రాజధానికి చేరారు. కుమారుణ్ణి చూడగానే రాజదంపతులకు తమ ప్రాణాలు లేచి వచ్చినట్టయింది. స్వప్నసుందరి కారణంగా తమ బిడ్డ పునర్జీవితుడయ్యాడు. అది తెలుసుకొని ఎల్లలేని ఆనందం పొందారు. ఆమెను తమ కోడలు చేసుకోవడానికి సంతోషంగా అంగీకరించారు. స్వప్నసుందరికి చందనరాజుకు ఘనంగా వివాహం జరిగింది. చిరకాలం ఆనందంగా జీవించారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.